Mega hero Sai Dharam Tej ప్రేమ మరియు పెళ్లి విషయాల గురించి రెగ్యులర్గా మీడియాలో వార్తలు వస్తూనే ఉంటాయి. ఈ మధ్య కాలంలో ఆయన పెళ్లి చేసుకున్నాడు అంటూ కొన్నిసార్లు, ప్రేమలో ఉన్నాడని ఎక్కువసార్లు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం జరిగిన విషయం తెలిసిందే. ఆయన ఏ ఇంటర్వ్యూలో అయినా, ఆయన పాల్గొన్న ఏ మీడియా సమావేశంలో అయినా కూడా పెళ్లి వార్తలపై కమెంట్ ప్లీజ్ అంటూ అడగడం పరిపాటి అయ్యింది. తాజాగా ఈ మెగా హీరో ఉషా పరిణయం అనే సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో పాల్గొన్నాడు. ఆ సందర్భంగా మరోసారి అదే ప్రశ్నను ఎదుర్కోవాల్సి వచ్చింది. ఉషా పరిణయం ప్రీ రిలీజ్ ఈవెంట్లో భాగంగా యాంకర్ మీ లవ్ గురించి చెప్పండి అని అడిగింది. అప్పుడు సాయి ధరమ్ తేజ్ తనదైన శైలిలో స్పందించారు. నాకు లవ్ ఉంది, కానీ అది వన్ సైడ్ లవ్, అటు నుంచి స్పందన లేదు, ఆ స్పందన కోసం వెయిట్ చేస్తున్నాను అన్నాడు. ఎవరైనా అమ్మాయి నాకు నచ్చి మాట్లాడేందుకు ప్రయత్నిస్తే మీకు పెళ్ళైపోయిందంట కదా అండి అంటూ నన్ను ఎదురు ప్రశ్నిస్తున్నారు అంటూ సరదాగా కామెంట్ చేశాడు. పాపం సోషల్ మీడియాలో పుకార్ల వల్ల సాయి ధరమ్ తేజ్కి ప్రేమ లేకుండా పోయిందా అనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఇక సాయి ధరమ్ తేజ్ సినిమాల విషయానికి వస్తే విరూపాక్ష సినిమా తరువాత బ్రో సినిమా చేశాడు. ఏడాది గ్యాప్ తర్వాత మళ్ళీ ఒక సినిమాను చేసేందుకు రెడీ అయ్యాడు. 100 కోట్లకు పైగా ఖర్చు చేస్తూ హనుమాన్ నిర్మాణ ఈ సినిమాను తేజ్లో నిర్మిస్తున్నారు. త్వరలోనే సినిమాకు సంబంధించిన అన్ని విషయాలను వెల్లడిస్తామని మేకర్స్ తెలియజేశారు.